భాష్యం ప్రవీణ్ గారు. అటువంటి వారిని గౌరవించాలి.
ధన్యవాదాలు అధ్యక్ష. మన యువసారథి నారా లోకేష్ గారి స్ఫూర్తితో నేను కూడా నా నియోజకవర్గంలో ప్రజా దర్బార్ని నిర్ నిర్వహించడం జరిగింది. ఆ ప్రజా దర్బార్ కార్యక్రమంలో దాదాపుగా వచ్చిన సమస్యల్లో సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the అర్జీలు రెవెన్యూకి సంబంధించిన సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. దాదాపు గత ప్రభుత్వంలో రీసర్వే పేరుతో రికార్డులన్నీ తారుమారు చేశారు. రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్న సందర్భం ఉంది. ఉదాహరణకి ఒక రైతుకి నాలుగు ఎకరాలు ఉంటే మూడు ఎకరాలు మాత్రమే ఆన్లైన్లో ఉండి ఒక ఎకరం ఆన్లైన్లో లేని పరిస్థితి. ఆ రైతు విఆర్ఓ దగ్గరికి, సర్వే దగ్గరికి, ఆర్ఐ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి తిరుగుతూనే ఉండే పరిస్థితులు ఉన్నాయి. కానీ న్యాయం జరగట్లేదు. ఎందుకంటే ఎంఆర్ఓ స్థాయిలో లాగిన్ లేదు. లాగిన్ జేసీ జేసీ గారి చేతిలో ఉంది. జేసీ గారితో మాట్లాడాలంటారు. జేసీ గారి దగ్గరకు పోయే పరిస్థితులు ఈ గ్రామ స్థాయిలో వాళ్ళకి ఉండవు. అందువల్ల దయచేసి ఒకసారి అదేదన్నా అవకాశం ఉంటే సవరణ చేసి ప్రస్తుతానికి టెంపరీగా ఉన్న గతంలో ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికన్నా ఆ లాగిన్ని ఎంఆర్ఓ గారికి ఇస్తే బాగుంటుందేమో ఆలోచించండి అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాము. అట్లానే ఈ రీసర్వే పేరుతో రెవెన్యూ సమస్యలు ట్వంటీ టూ ఏ గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష.
రెవెన్యూ మినిస్టర్ దాని మీద పెద్ద చర్చ అయిందండి, మీరు మళ్ళీ చెప్పక్కర్లా.
చర్చ అయింది. దాదాపు మా కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఎకరాల దాకా ఉన్నాయి అధ్యక్ష. మనం రెండు వేల పంతొమ్మిదిలో మా ఫిబ్రవరిలో ఒక ఆర్డినెన్స్ ఇవ్వడం జరిగింది. వీటి రెండు వేల పదమూడు వరకు ఎవరైతే అనుభవిస్తున్నారో వారందరికీ యథావిధిగా ఉండేటట్టు ఆర్డినెన్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ అది అమలుపరిచే లోపే మన ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం జరిగింది. అది కూడా ఒక పునరాలోచించాలి. అట్లానే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తేబోతున్నారు మన ప్రభుత్వం, అది మంచి పరిణామం. కానీ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. ఇందాక నేను చెప్పినట్టు నాలుగు ఎకరాల్లో ఒక ఎకరం లేకపోతే దానికోసం పోరాడితే వారి మీద మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తెస్తే ఇబ్బంది అయితే అధ్యక్ష. వాడి ఎకరం కోసం వాడు పోరాడితే కూడా అతనికి మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వర్తించే అవకాశం ఉంది. దయచేసి ఆ సవరణలన్నీ నెల రెండు నెలల్లో సవరణలన్నీ ఇవాళ వరకు మనకి వచ్చిన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసిన తర్వాత అది అమలు చేస్తే బాగుంటుందని అధ్యక్ష.
బడేటి రాధాకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.